అందరికీ నమస్తే. Welcome back to Kalyani Telangana Kitchen. మనకి సీజన్లో దొరికే కాయలు, కూరలు, పండ్లు అన్నీ తింటేనే హెల్తీగా ఉంటాము. ఇక్కడ నేను గంగవాయల కూర పప్పులో చింతకాయ వేసి చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఈ గంగవాయల కూర చింతకాయ కాంబినేషన్లో పప్పు అయితే. చేయని వాళ్ళు ఈసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీ ఫేవరెట్ అయిపోతుంది. ఇక్కడ నేను 4 గంగవాయల కూర ఆకుకూర కట్టలు అయితే తీసుకుంటున్నాను. కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కారము రుచికి సరిపడా పచ్చిమిర్చినే తీసుకోవాలి, కారపొడి వేయొద్దు. పప్పుని కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కడిగిన గంగవాయల కూర ఇందులోకి వేసి మిక్సీ జార్లోకి నీళ్లు వేసుకొని పప్పు ఉడకడానికి సరిపడా మొత్తానికి నీళ్ళు ఇప్పుడే వేసేయాలి. పొంగకుండా పప్పు తొందరగా ఉడకడానికి ఇందులో టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. మంచి కలర్ రావడానికి పసుపు ఇప్పుడే ఇందులోకి వేసేయాలి. పోపులో అయితే పసుపు వేయము. చింతకాయ ఇందులో వేసి ఉడికించకుండా మనం సపరేట్గా అయితే ఉడికించుకొని రసం తీసి ఆ తర్వాత ఇందులో వేసుకుంటాము. కుక్కర్కి మూత పెట్టి 5 విజిల్లు అయితే మనం రానివ్వాలి. ఇక్కడ నేను పావు కిలో కందిపప్పుకి 4 ఆకుకూర కట్టలు, పావు కిలో చింతకాయలను అయితే తీసుకున్నాను. చింతకాయలు మంచి కండబట్టి ఉండాలి, గట్టిగా మంచి నారలు వచ్చేటట్టు ఉంటే చిక్కటి రసం అయితే వస్తుంది మనకు, పులుపు కూడా ఉంటాయి అన్నమాట. ఉడికించుకొని ఇలా పగిలిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మనకి పప్పు కూడా ఉడికిపోతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెడితే స్టీమ్ అయితే అదంతా కదిపోతుంది. చల్లారిన తర్వాత చింతకాయలని అదే నీళ్ళతో మనము కొంచెం చేతితో గట్టిగా మెదుపుకున్నట్టయితే చిక్కటి రసం అయితే మనకు వస్తుంది. ఆ తర్వాత గుజ్జు పడేసి రసాన్ని మాత్రం ఫిల్టర్ చేసి తీసుకోవాలి. చింతకాయని డైరెక్ట్ పప్పులో వేసి ఉడికిస్తే అంత టేస్ట్ బాగోదు, మళ్ళీ పప్పు కూడా తొందరగా ఉడకదనమాట. స్టీమ్ అదంతా కదిపోయిన తర్వాత కుక్కర్లో పప్పు చూపిస్తున్నాను నేను ఇక్కడ. మంచిగా ఉడికిపోయింది మనకి. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు కవ్వంతో పప్పునైతే మెత్తగా రుద్దుకోవాలి. ఇలా పప్పు మెత్తగా రుద్దుకోవడం ఇష్టం లేని వాళ్ళు గరిటెతో ఒకసారి కలుపుకున్నా సరిపోతుంది. ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ రసాన్ని కూడా ఈ పప్పులోకి వేసి స్టవ్ ఆన్ చేసి పప్పును మరిగించుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ ఆన్ చేసి పోపు కోసం కడాయి పెట్టుకొని పోపు కోసం సరిపడా నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి పోపుని ఎర్రగా వేపుకోవాలి. ఈ పోపంతా వేగిన తర్వాత మరుగుతున్న పప్పులోకి వేసి పప్పుని ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. అప్పుడే ఈ పప్పు ఫ్లేవరు, పోపు ఫ్లేవరు మంచిగా పట్టి తినేటప్పుడు బాగుంటుందన్నమాట మనకి. ఇందులోకి మరుగుతున్నప్పుడు ఒక పిడికెడు కొత్తిమీర కాడలతోనే కట్ చేసి వేస్తే మనకి గంగవాయల కూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.